సృష్టికి కారకుడైన యేసునామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాం. ఈనాటి ప్రవచనం నెరవేర్పు ఇరవై మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంన దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కొరకు ప్రార్థించమని ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుచున్నది కనుక జరుగుచున్న ప్రకృతి వైపరీత్యం నుంచి ఆ ప్రాంతం కాపాడబడులాగున ప్రార్థిద్దాం. సమస్తము తన స్వాధీనమందు ఉంచిన దేవుడు మన ప్రార్థనను ఆలకించి uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 రక్షించునుగాక. ఆమేన్.
Praise lord, hallelujah. క్రీస్తునందు ప్రియులారా, మన క్షేమాధారమైన యేసుక్రీస్తు వారి నామం పేరట అందరికీ నా శుభాభివందనాలు. ఈ సోమవార దినం ఉదయకాల ప్రార్థనలో దేవుడు మన భారతదేశంలోని uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థించమని దేవుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయాలని దేవుని యొక్క ప్రేమను బట్టి మీ అందరికీ నేను బ్రతిమలాడుకుంటున్నాను. uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. మహాకనికర సంపన్నుడైన మా తండ్రి, మీకు కృతజ్ఞతల స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం మీరు ప్రార్థించమని చెప్పిన విషయమును బట్టి అయ్యా తండ్రి, బహు జనులు ప్రార్థించు నిమిత్తమై ఈ విధంగా నాయనా తండ్రి ఛానల్ ద్వారా ఈ విషయాన్ని నాయనా తండ్రి అందరూ ప్రార్థించాలని సదుద్దేశంతో అయ్యా అందరూ ఏక మనసు కలిగి ప్రార్థించు నిమిత్తమై అయ్యా మీ కృపను సహాయాన్ని వేడుకుంటున్నామయ్యా. uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమమును అనుగ్రహించండి. ఆ ప్రాంతంలో మీకు ఆయాస్కరముగా ఉన్న ప్రతి విషయములను బట్టి మన్నించి కనికరపడి uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంతమును ప్రజానికమును కాపాడి మీ దయా కనికరములను పొందుకున్నట్లు సహాయం అనుగ్రహించమని అయ్యా జాలి కలిగిన మీ నామం పేరట ఆర్జిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ప్రార్థిద్దాం. తప్పనిసరిగా దేవుడు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు ప్రార్థించున్నట్లుగా మనల్ని ప్రేరేపించునుగాక. ఆమెన్.
దేవుడు మన భారతదేశంలోని uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థించమని దేవుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయాలని దేవుని యొక్క ప్రేమను బట్టి మీ అందరికీ నేను బ్రతిమలాడుకుంటున్నాను. uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేద్దాం.
ఆకస్మిక వరదలు, బురద కలిసి మహోత్పాతం సృష్టించిన uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗘𝗧 Dharali గ్రామంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సైన్యం, ఐటీబీపీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి బాధితులను వెలికితీసే చర్యలు చేపట్టాయి.
ఉత్తరకాశీలో మహా విషాదం చోటు చేసుకుంది. ఒక గ్రామాన్నే సెకండ్ల వ్యవధిలో ధ్వంసం చేసిన క్లౌడ్ బరెస్ట్ దెబ్బకి వరదలు విరుచుకుపట్టడంతో చోటు చేసుకున్న విధ్వంసం అంతా ఇంత కాదు. ధరాలి గ్రామం మొత్తం నాశనం కాగా ఓ ఆర్మీ క్యాంప్ కొట్టుకుపోయింది. మరోవైపు ఇప్పటిదాకా ఐదుగురి మృతదేహాలను కనుక్కున్నట్టు ప్రభుత్వం ప్రకటించగా సహాయక చర్యల్లో ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ పోలీస్ బలగాలు పాల్గొంటున్నాయి. అసలు ఈ క్లౌడ్ బరస్ట్ కి కారణం ఏంటనే అంశంపైన చర్చలు ప్రారంభమయ్యాయి.
uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗧 ఆకస్మిక వరదలు పెను విధ్వంసం సృష్టించాయి. ఉత్తరకాశీ జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా వరదలు పోటెత్తి ధరాలి గ్రామాన్ని ముంచెత్తాయి. వరదలకు కొండచర్యలు తోడవగా పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు నలుగురు ప్రాణాలు కోల్పోగా పెద్ద సంఖ్యలో గల్లంతైనట్లు తెలుస్తోంది. ఆకస్మిక వరదలతో అప్రమత్తమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఆర్ఎఫ్, ఐటీబీపీ సైన్యాన్ని రంగంలోకి దించి యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి.
uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗧 ఉత్తరకాశీలో క్లౌడ్ బరస్ట్ జల విలయం సృష్టించింది. అక్కడ బీర్గంగా నది ఒక్కసారిగా వరద పోటెత్తడంతో హర్సిల్ ప్రాంతంలోని ప్రాచీన కల్పకేదార్ శివాలయం వరద నీటిలో మునిగిపోయింది. ప్రస్తుతం ఆలయ శిఖరం మాత్రమే స్వల్పంగా కనిపిస్తుంది. అచ్చంగా కేదార్నాథ్ ఆలయాన్ని పోలిన ఈ కల్పకేదార్ టెంపుల్ గతంలో కూడా ప్రకృతి విలయానికి జలమయమైంది. కతూరే నిర్మాణ శైలిలో నిర్మించిన ఈ ఆలయం వరదలో మునిగిపోయిన దృశ్యాలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
uttarakhand𝗣𝗥𝗢𝗣𝗛𝗧 కురిసిన కుండపోత వర్షాలకు ఉత్తరకాశీ జిల్లాలో మెరుపు వరద వచ్చింది. కొండ చర్యలు విరిగిపట్టడంతో థరాలి నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయింది. మహా జలప్రళయానికి యాభైకి పైగా ఇళ్లు, భవనాలు పునాదులతో సహా కొట్టుకుపోయాయి. హోటల్స్, హోమ్స్టేలు ఇరవై ఐదు కొట్టుకుపోయాయి. మిగిలిన ఇళ్లపై పెద్ద మొత్తంలో బురద మేటలు వేసింది. క్షణాల్లోనే మరుభూమిగా మారిన థరాలిని చూసి ప్రాణాలతో బయటపడ్డవారు ఇప్పటికీ ఆ షాక్ నుంచి కోలుకోలేకపోతున్నారు.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో మంగళవారం క్లౌడ్ బర్స్ట్ కారణంగా అకస్మాత్తుగా వరద విరుచుకుపడింది. హర్షిల్ ప్రాంతంలోని ఖీర్గంగా గడేరాలో హఠాత్తుగా వచ్చిన వరద ధరాలి గ్రామాన్ని ముంచెత్తింది.
ఉత్తరకాశీ జిల్లాలోని ధారలి గ్రామంలో సంభవించిన క్లౌడ్ బరస్ట్ అనే ప్రకృతి విపత్తు ఆ గ్రామం మొత్తాన్ని గల్లంతు చేసింది. ఊరు మొత్తాన్ని ఊడ్చేసింది. ఎంతో మంది తమ వారిని కోల్పోయి గుండెలు అవిసేలా రోదిస్తున్నారు. మధ్యాహ్నం వరకు అంతా మామూలుగానే ఉంది. సడన్గా ఆకాశం ఒక్కసారిగా నల్లగా మారిపోయింది. చినుకులు పడటం మొదలయ్యాయి. కానీ అది మామూలు వర్షం కాదు. దానిని క్లౌడ్ బరస్ట్ అంటారు. అంటే ఆకాశంలో మేఘాలన్నీ ఒకే చోట చేరి ఒక్కసారిగా కుప్పలు కుప్పలుగా వర్షం కురిపించడం. కేవలం కొన్ని నిమిషాల్లోనే ఆకాశం నుంచి కురిసిన నీరు కింద ఉన్న ఖీర్ గంగా నదిని నింపేసింది. కొండలపై ఉన్న చెత్త, మట్టి, పెద్ద పెద్ద బండరాళ్లతో కలిసి ఆ నీరు ఒక భారీ ప్రవాహంగా మారి గ్రామంపై విరుచుకుపడింది. దాని ధాటికి ఇళ్ళు, షాపులు, హోటళ్లు అన్నీ పేకమేడల్లా కూలిపోయి వరదల్లో కొట్టుకుపోయాయి. దాదాపు ఇరవై హోటళ్లు నేలమట్టమయ్యాయి. ఈ విధ్వంసం చూసి గ్రామస్తులు భయంతో వణికిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎత్తైన ప్రదేశాలకు పరుగులు తీశారు. కొందరు ఈ వరదలో కొట్టుకుపోగా మరికొందరు శిథిలాల కింద చిక్కుకుపోయారని అధికారులు అనుమానిస్తున్నారు.